హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కాకరకాయ పులుసు అండి, చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తినేంత టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. పులుసు చేసుకునేసి వేడి వేడి అన్నంలో తింటా ఉంటే సూపర్గా ఉంటుందండి. కాకరకాయ సేదని చాలామంది తినరు కదా, నేను చూపించే విధంగా చేసి చూడండి, సేదనే మాటే ఉండదు, అంత బాగుంటుంది. అందరూ చేస్తారండి, వాళ్ళ విధానం బట్టి వాళ్ళు చేస్తారు. మా ఇంట్లో మా అమ్మ ఇట్లే చేస్తుందండి. కాకరకాయ సేదంతా పోయేదానికి మా అమ్మ ఒక టిప్పు వాడుతుంది, అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఆ టిప్పు వల్ల మీకు సేదనేదే ఉండదు, అంత బాగుంటుంది. ఇట్లా ఒక ముద్దలో కాకరకాయ తింటా ఉంటే కూడా ఒట్టిది, అసలు ఇది కాకరకాయ కూరైనా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక రెండు వందల యాభై గ్రాములు కాకరకాయలు తీసుకునేసి ఇట్లా మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కట్ చేస్తే కూర ఉడికేప్పుడు అది మొత్తం చితికిపోతుంది కదా. ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకునేసి నేను గింజలతో కూడా వేసుకుంటా ఉన్నాను. కాకరకాయలో గింజలు ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. మీకు గింజలు ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు. ఇవి రైస్ వాటర్ అండి, మెయిన్ ఇదే మనకు సేదును లాగేస్తుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకునేసి ఈ రైస్ వాటర్లో కాకరకాయ ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ రైస్ వాటర్ తెల్లగా ఉండేటి కొంచెం లైట్ గ్రీన్ కలర్గా మారుతుంది, అంటే సేదునంతా రైస్ వాటర్ లాగేస్తుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం చూద్దాం, మీకే తేడా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేసి ఈ లోపల మనము దీనికి టమోటాలు, ఉల్లిపాయ ఇవంతా కట్ చేసుకోవాలి. ఇవి రెండు మీడియం సైజు టమోటాలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు తెల్లబాయలండి. ఇవి మొత్తం ఇట్లా కట్ చేసుకునేసి కొంచెం చింతపండు, అంటే ఒక చేతికి ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అండి. కొంచెం ఎక్కువైనా కూడా పర్లేదు, మనకి ఇదే మెజర్మెంట్ ఏం కాదు. కొంచెం ఎక్కువైనా కూడా పుల్లగా ఉన్న మనకి కాకరకాయ చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఇట్లా నానబెట్టుకునేసి ఇవన్నీ పక్కన ఉంచుకునేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కాకరకాయ ముక్కలను చూద్దాం. చూసారు కదా, నీళ్ళు కూడా కలర్ చేంజ్ తిరిగిపోయినాయి. ఈ రైస్ వాటర్ అనేది ఈ సేదునంతా మొత్తం లాగేస్తుంది. మీరు ఎప్పుడు కాకరకాయలు తెచ్చుకున్నా నేను చూపించే విధంగా చేసి చూడండి, మీకు కాకరకాయ సేదు అనేదే ఉండదు. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, రైస్ వాటర్లో తీసి అట్లే మళ్ళీ నార్మల్ వాటర్లో కడగాలనా ఇట్లే చేసుకోవాలనా అని. నార్మల్ వాటర్తో ఏం అవసరం లేదండి, మనం ఇట్లే దీన్ని ఫ్రై చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. చూసారు కదా, నీళ్ళు లైట్ గో గ్రీన్ కలర్ మారింది, అంటే కాకరకాయలో ఉండే చేదంతా లాగేసింది. ఒకవేళ మీరు నార్మల్ వాటర్తో కడుక్కోవాలనుకుంటే కడుక్కోండి, నేనైతే అట్లే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక దోశ పెనం లాంటిది వెడల్పు ఏదన్నా పెట్టుకునేసి ఇవి మొత్తం మనం ఇందులో వేసుకోవాలి. వేసుకునేసి ఇది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి ఇవి ఫ్రై చేయాలండి. కాకరకాయలు ఇట్లా ఫ్రై చేస్తేనే మనకి చేదు అనేది పోతుంది రైస్ వాటర్లోంచి తీసి. లేదా మనము నూనెలో ఫ్రై చేసి చేసుకున్నామంటే మళ్ళీ అదే నూనెలో మనం ఈ కూర చేస్తాం కాబట్టి సేదు అనేది ఎక్కడికి పోదు, అట్లే ఉంటుంది.
ఇట్లా నేను చూపించే విధంగా మీరు చేసి చూసి తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకునేసి మనం స్టవ్ మీద బాణలు పెట్టుకునేద్దాం. ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకునేద్దాం. అది బాగా ఫ్రై అయ్యేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, తెల్లగడ్డలు, అవి రెండు వేసుకునేసి దాన్ని కూడా మరొకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఈ ఉల్లిపాయని తెల్లపాయలను కూడా వేసుకునేసి ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి మనకు ఉల్లిపాయ ఉల్లిపాయలో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. ఇట్లా నేను చూపించే విధంగా ఇట్లా ఒకసారి చేసుకునేసి ఇందులో మనం కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకునేద్దాం. అవి కూడా వేసుకునేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, అది కూడా వేసుకునేసి బాగా మగ్గనీయాలి. టమోటా అనేది మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేస్తే తొందరగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు టమోటాను కూడా వేసుకునేసి దాన్ని కూడా బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. మనము టమోటాలు చిన్నవి మీడియం సైజు తీసుకున్నాం కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువే తీసుకున్నాం. టమోటాలు కొంచెం మీరు పెద్దవి తీసుకున్నారంటే చింతపండు కొంచెం తగ్గించుకోండి, లేకపోతే రెండు సమానంగా ఉంటే మనకి పుల్లగా ఉంటే మరీ బాగుండదు కదా. ఇప్పుడు టమోటా ఇట్లా బాగా మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి దీన్ని మరొకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేయాలి. మనకి సాల్ట్ అనేది కొంచెమే వేసుకునేసి మళ్ళీ కావాలంటే కూడా వేసుకోవచ్చు ఒకేసారి వేసుకుండే కన్నా. ఇప్పుడు మొత్తం దీన్ని ఇట్లా కలబెట్టినాం కదా, ఇందులోనే మనము ఒక రెండు స్పూన్లు మిరప్పొడి, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా మెంతులు వేసుకుందామండి. జీలకర్ర పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, నేను ప్రతి కూరలో కూడా వేస్తూ ఉంటాను కదా, చాలా బాగుంటుంది జీలకర్ర పొడి వేస్తే మనకు జీర్ణం బాగా అవుతుంది. మెంతులు కూడా ఈ కాకరకాయ కూరలో బాగుంటుందండి, సేదు ఉండదు. మనం మెంతులు వేస్తున్నాం, మెంతు పొడి కాదు కదా. ఇప్పుడు మొత్తం ఇది ఫ్రై చేసినాక కాకరకాయ ముక్కలనంతా వేసుకునేసి ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా ఇట్లా బాగా కలబెట్టుకునేయాలి. ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసుకునేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టిన దాంట్లో అర గ్లాస్ వేసినాం కదా, మొత్తం ఒకటిన్నర గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా కలబెట్టుకునేసి మనం మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలండి. కాకరకాయనంతా మూత పెట్టిన తర్వాత కూడా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి చూద్దాం, నీళ్ళు కూడా కొంచెం తగ్గినాయి కదా. ఇట్లా ఉన్నప్పుడు మనం చింతపండు నీళ్ళు వేసుకునేస్తే కరెక్ట్గా సరిపోతుంది. కాకరకాయ కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేస్తే మనకి గ్రేవీ బాగుంటుందండి. ముందుగానే వేస్తే ఈ పులుపుకి కాకరకాయ ఉడకదు కాబట్టి ఇట్లాంటి సమయంలో వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తగ్గుండదు కాబట్టి కొద్దిగా వేసినాను. ఈ సాల్ట్ కూడా వేసేసి మరొకసారి దీన్ని ఇట్లా బాగా కలబెట్టి ఇంకొక పది నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకునేస్తే సరిపోతుందండి. గ్రేవీ కూడా మనకి చాలా బాగా వస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, బాగా చిక్కబడిపోయింది అది. ఇంతే అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇందులో కొత్తిమీర వేసుకునేస్తే మనకి కాకరకాయ కూర రెడీ అయిపోతుంది.
ఎంతో టేస్టీగా ఉంటుంది. వారానికి ఒకసారి ఇట్లా చేసుకున్నారంటే చాలా మంచిదండి. ఇది షుగర్ పేషెంట్లకు కూడా కాకరకాయ అనేది చాలా మంచిది కదా. నార్మల్ వాళ్ళకు కూడా ఈ కాకరకాయ మనకి బ్లడ్ ప్యూరిఫై చేస్తుందండి, అంత మంచిది హెల్త్కి కూడా. ఒక్కసారి ఇట్లా నేను చూపించిన విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఇట్లే ఉంటే గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడిపోతుంది. మనకి ఈ రైస్ వాటర్ అనేది అంత పవర్ అండి. మీరు రైస్ వాటర్లో వేసి కడుక్కుంటే కాకరకాయ చేదే ఉండదు. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఇంకొంచెం చిక్కబడిపోయింది అది గ్రేవీ. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను చేసే విధానంగానే చేసి చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కాకరకాయ పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో నాకు ఖచ్చితంగా షేర్ చేయండి.